ఈసారి ఆర్సీబీకి ఇంకా కప్పు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ప్లే ఆఫ్స్ కి వెళ్లే 4 స్పాట్లు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, ఒక్క రాజస్థాన్ రాయల్స్ తప్ప. WPL లో కూడా ఆర్సీబీ ఉమెన్స్ టీమ్ ఈసారి కూడా ప్లే ఆఫ్స్ కి వెళ్ళదు అని చెప్పి చాలా మంది విమర్శించారు. కానీ పెద్ద టీం అయిన ముంబై ఇండియన్స్ ని 2 సార్లు ఓడించి మరి ఫైనల్స్ కి వెళ్లి అక్కడ ఢిల్లీ లాంటి టీం ని ఓడించి ఛాంపియన్స్ గా నిలిచింది. ఇక ఆర్సీబీ మెన్స్ టీం విషయానికి వస్తే ఆడిన గత 2 మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్ ని జీటీని ఓడించి మళ్ళీ తిరిగి ప్లే ఆఫ్స్ రేస్ కు వచ్చింది. కానీ ఆర్సీబీ ఈసారి ప్లే ఆఫ్స్ కు వెళ్ళాలంటే వేరే టీమ్స్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఒకవేళ వేరే టీమ్స్ సహాయంతో ఏదో ఒక విధంగా ప్లే ఆఫ్స్ కు వెళ్ళిందంటేనా ఈసారి కప్పు మాత్రం పక్కా ఆర్సీబీదే. ఇదే గనక జరిగితే ఎత్తిన ప్రతి వేలు ముడుచుకుంటుంది, విమర్శించిన ప్రతి నోరు మూసుకుంటుంది. ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రం ఇదే జరగాలని చెప్పి కోరుకుంటారు. ఇన్ని రోజులు ఆర్సీబీ బౌలర్స్ ఫామ్ లో లేరు కాబట్టి మిగతా టీమ్స్ అలవోకగా గెలవగలిగాయి. ఇప్పుడు ఆర్సీబీ బౌలర్స్ కూడా ఫామ్ లోకి వచ్చేసారు. Will jacks లాంటి ఒక ప్లేయర్ భయంకరమైన ఫామ్ లో ఉన్నాడు. పతిదార్ కూడా మంచి స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేస్తున్నాడు. మిగతా బ్యాట్స్మెన్లు Virat Kohli, Dinesh Karthik, Faf du Plessis కూడా మంచి ఫామ్ లోనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆర్సీబీ బౌలింగ్ లోను బ్యాటింగ్ లోను స్ట్రాంగ్ గా కనబడుతుంది. WPL లో ఆర్సీబీ ఉమెన్స్ కి ఎలాగైతే అదృష్టం వరించిందో మెన్స్ కూడా అలా వరిస్తే చాలు, ఈసారి కప్పు ఆర్సీబీదే. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.